Hi, hello dear friends and police aspirants, welcome to Shyam institute Kakinada. మరి ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు నిన్న ఆదివారం నిర్వహించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ జరిగినటువంటి విషయం మన ప్రియ విద్యార్థిని విద్యార్థులందరికీ తెలిసిందే. మరి నిన్న జరిగినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి కీ పేపర్ను కూడా సాయంత్రం పెట్టడం జరిగింది. మరి దానిలో చూసుకున్నటువంటి విద్యార్థులు వారి యొక్క కటాఫ్ ఎక్కడ ఉన్నది, అది ఓసీకి సంబంధించింది కానీ బీసీకి సంబంధించింది కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అంశాలను మనం పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఓసీ ఈడబ్ల్యూఎస్ విద్యార్థులందరికీ కూడా ఎనభై మార్కులు రావాల్సి ఉంటుంది. బీసీ అభ్యర్థులందరికీ కూడా డెబ్బై మార్కులు రావాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులందరికీ కూడా అరవై మార్కులు వస్తే వాళ్ళను అర్హతగా ప్రకటిస్తారు. ఇందులో ఎలాంటి ర్యాంకులు అనేటటువంటి ఉండవు అనేటటువంటి విషయాన్ని గమనించాలి ప్రతి విద్యార్థి. మరి నిన్న జరిగినటువంటి ప్రభుత్వ రిక్రూట్మెంట్ బోర్డు వారు నిర్వహించినటువంటి ఒక ప్రిలిమినరీ ఎగ్జామ్ను కనుక మనం ఒక్కసారి దాన్ని పరిశీలిస్తే ఆఖరి ప్రయత్నం అనేటటువంటిది అద్భుత విజయాన్ని సాధిస్తుందంటారు. అలాగే ఆఖరి ప్రశ్న అనేటటువంటిది అపజయాన్ని తొలగిస్తుందంటారు. అలాంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని నభూతో నా భవిష్యత్ అనేటటువంటి విధంగా shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ మరి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్రణాళికను వేసి గతంలో మనకు ఈ మోడల్ టెస్ట్ ఎలా ఉంటుంది అనేటటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ప్రామాణికాలకు అనుగుణంగా, నాణ్యతకు అనుగుణంగా, వారిచ్చేటటువంటి ప్రశ్నలకు అనుగుణంగా ఇప్పటి వరకు నూట ఇరవై ఆరు మోడల్ టెస్టులు నిర్వహించడం జరిగింది మన shyam institute తరపున. మరి ఈ నూట ఇరవై ఆరు మోడల్ టెస్ట్లో కనుక మనం ఒకసారి గమనిస్తే మా ఇన్స్టిట్యూట్ బోధించినటువంటి సమాచారం అయితేనేమి, మా ఇన్స్టిట్యూట్ యొక్క స్టడీ మెటీరియల్ అండ్ బుక్స్ను పరిశీలిస్తే ఇవాళ నూట యాభై ప్రశ్నలకు పైగా ఈ బుక్కుల్లో నుంచే రావడం అనేటటువంటిది ఒక శుభసూచకంగా మీ అందరికీ ప్రకటిస్తున్నాం. అంతేకాదు, మరి నిన్న ఇచ్చినటువంటి మనం ఈ ప్రిలిమినరీ రెండు వందల మార్కులలో కనుక మనం పరిశీలిస్తే తొంభై నుంచి తొంభై ఐదు శాతం మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాలలోనే ఎగ్జామ్ జరిగిన గంట పరిధిలోనే తొంభై ఐదు శాతము సరైనటువంటి సమాధానాలతో కీ పేపర్ పెట్టి కేవలం ఆ పేపర్ను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి ఘనత ఒక శ్యామ్ ఇన్స్టిట్యూట్కే దక్కిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సుమారు రెండు లక్షలకు పైగా విద్యార్థులు ఆ ఎక్స్ప్లెనేషన్ తిలకించడం, సుమారు మూడు లక్షలకు పైగా కీ పేపర్ను చూసుకోవడం, రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కీ పేపర్ని ఆధారంగా చేసుకొని చేయడం వల్ల గవర్నమెంట్ ఇచ్చినటువంటి కీ పేపర్ కూడా తొంభై ఐదు శాతం సమాన సమవుజ్జిలో పోవడం అనేటటువంటిది ఒక శ్యామ్ ఇనిస్టిట్యూట్కే నిదర్శనం. అంతేకాదండి, మీరు రాసినటువంటి ప్రిలిమ్స్ ఏదైతే ఉన్నదో గతములో shyam institute గౌరవ డైరెక్టర్ వారు వారి ప్రణాళికలో నిర్వహించినటువంటి నూట ఇరవై ఆరు టెస్టులను కనుక ఒకసారి మీరు పరిశీలిస్తే విద్యార్థుల యొక్క ఉనికి, విద్యార్థుల యొక్క ఆలోచన, విద్యార్థుల యొక్క విధానాన్ని కనుక పరిశీలిస్తే ఏమంటున్నారంటే ప్రతి విద్యార్థి కూడా సెంటర్ ముందు ఈ shyam institute పేపర్ ఏ విధంగా ఉందో ప్రభుత్వ పేపర్ కూడా అలానే ఉన్నది అనేటటువంటి ఒక ఒక బృహత్తరమైనటువంటి పథకం అలా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇలా ఒకసారి చూడండి, ఇవాళ ఇక్కడ మనకు పి వన్ బుక్లెట్ ఏ అనేటటువంటిది ఇది గవర్నమెంట్ పేపర్ అండి, కోడ్ అవపడుతున్నది. దీని పక్కనే చూడండి మన shyam institute వారు నిర్వహించినటువంటి బుక్లెట్ కోడ్ బి చూడండి, సేమ్ ఇక్కడ మనకు డైరెక్షన్ అరవై ఆరు నుంచి అరవై ఎనిమిది, వారు కూడా ఇక్కడ చూడండి డైరెక్షన్ డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు ఇచ్చారు క్వశ్చన్స్. వారు ఏ విధంగానైతే స్టేట్మెంట్ కంక్లూజన్ ఇచ్చారో ఇక్కడ కూడా స్టేట్మెంట్ కంక్లూజన్ ఇచ్చారండి. ఏ విధంగానైతే ప్రవచనము అనుమతులు ఇచ్చారో ఇక్కడ కూడా చూడండి ప్రవచనము అనుమతులు ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ప్రతి ప్రశ్న కూడా, ప్రతి ప్రశ్న యొక్క ప్రామాణికత మన shyam institute మోడల్ పేపర్ను పోలి ఉన్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక్కడ ప్రశ్న సేమ్ ఉంటుంది, కానీ అందులో ఇచ్చేటటువంటి సారం మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉన్నది, కానీ మోడల్ సేమ్. ఇలా పిల్లలు, విద్యార్థులు, అభ్యర్థులు ఏమంటున్నారంటే సేమ్ ఇది గవర్నమెంట్ పేపరు, ఇక్కడ ఈ shyam institute పెట్టినటువంటి పేపరు సమ ఉజ్జిలో కనిపిస్తున్నాయనేటటువంటి ఒక టాకు అలా ప్రజల్లోకి వెళ్ళిపోవడం అనేటటువంటిది, అభ్యర్థుల్లోకి వెళ్ళిపోవడం అనేటటువంటిది ఒక శుభసూచకం. వారు అనేక మార్లు రాసినము అనేటటువంటి ఆలోచన వారిలో ఉండడం వల్ల ఆ ఆత్మస్థైర్యంతో ఇవాళ అనేక మంది క్వాలిఫై అవ్వడానికి ప్రధాన కారణం shyam institute నిర్వహించినటువంటి ఈ ఎగ్జామినేషన్స్ అనేటటువంటిది మీరు గమనించాలి. అలాగే ఇక్కడ మనం బుక్లెట్లు చూసినట్లయితే చూడండి, సేమ్ shyam institute బుక్లెట్లు చూడండి, ఇక్కడ మనకి ఏ విధంగానైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో మనం కూడా అదే విధంగా ఇన్స్ట్రక్షన్స్ మనం ఇచ్చాము మన shyam institute తరఫున. చూడండి సేమ్ రెండు పేపర్లు సమవుజ్జిగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి shyam institute వారు టార్గెట్ ap constable prelims అనేటటువంటి దాన్ని మనం కనుక చూసినట్టయితే, మోడల్ టెస్ట్లో కనుక చూసినట్లయితే మరి ఒక్కసారి కనుక చూడండి, మీకు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేటటువంటి ఇవ్వడం జరిగింది. అలాగే మన shyam institute కూడా అదే మాదిరిగా చూడండి, మనకు పోస్ట్ కోడ్ ఇక్కడ బుక్లెట్ సిరీస్ నెంబర్ అనేటటువంటి అభ్యర్థి యొక్క సూచనలు, ఎలాంటి నెగిటివ్ మార్క్స్ లేవు అనేటటువంటిది విధానంలో చూడండి ఇక్కడ కనిపిస్తున్నది మనకి ఏ విధంగా ఇచ్చారో. మరి ప్రభుత్వ పేపరు మన పేపరు ఒకే మాదిరిగా ఉండటం అనేటటువంటిది నిజంగా ఆనందం కలిగించేటటువంటి విషయం ఇది ప్రతి విద్యార్థికి కూడా. ఒకసారి చూడండి, మనకి మొదటగా ప్రభుత్వం నిర్వహించినటువంటి నిన్నటి ప్రిలిమ్స్ పరీక్షలో మొదటగా మనకు ఇంగ్లీష్ ఏ విధంగానైతే బాక్సులు కొట్టి ఏ విధంగానైతే మాదిరిగా ఇవ్వడం జరిగిందో అదే మాదిరిగా మన shyam institute కూడా చూడండి. ఇక్కడ మనకు choose the word which similar meaning అనేటటువంటిది మీకు అండర్లైన్డ్ వర్డ్ సెంటెన్స్ అన్నారా చూడండి. ఇక్కడ కూడా క్వశ్చన్ నిన్న ప్రిలిమ్స్ నిర్వహించినటువంటిది కూడా choose the word which similar meaning in underlined, same same question. అంటే ఒక అభ్యర్థికి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది అంటే నేను ఆల్రెడీ ఎగ్జామ్ రాశాను, కొత్తగా రాసేటటువంటి విధానం అనేటటువంటిది నాకు లేదు. కాబట్టి ఈ shyam institute యొక్క టెస్ట్ సిరీస్లో భాగంగా అనేక మోడల్ టెస్ట్లను వారు నిర్వహించడం వల్ల మనకు గతంలో పరీక్ష రాసినటువంటి అనుభవాన్ని మనకి ఇక్కడ అనుభూతిని చూపిస్తుంది. కాబట్టి కొత్త ధనము అనేటటువంటిది మీకు అనిపించదు. దీనివల్ల మీకు భయాందోళన అనేటటువంటివి, ఆత్మస్థైర్యం అనేటటువంటి పెరుగుతుంది. ఒక ప్రశ్నకు సమాధానం ఎలా చెయ్యాలి అనేటటువంటి ఒక లాజిక్ మీకు సేమ్ మీకు చదివాను చూడండి, సేమ్ ఇక్కడ ఎలా ఇచ్చారో ఇక్కడ కూడా అలా ఇచ్చారు. ఇంకా మనం కొద్దిగా పైకి పోయినట్లయితే మనకు పైకి పోయినట్లయితే ఇది ఇంగ్లీషు, ఇంగ్లీష్ తర్వాత మనకు అర్థమెటిక్లో అలాంటి విధానమే కనిపిస్తున్నది. అర్థమెటిక్లో అలానే మనకు ఇంగ్లీషు తెలుగు వర్షన్ రెండు బైలింగ్వల్లో ఇవ్వడం జరిగింది. చూడండి ఇక్కడ కూడా చూడండి సేమ్ మనకు ఇంగ్లీషు ఒక సర్కస్ గుడార స్తూపంపై అన్నారు. ఇక్కడ కూడా చూడండి సేమ్ అదే విషయాన్ని కొద్దిగా మార్చారండి, కొద్దిగా మార్చి ఇగో ఇక్కడ కూడా చూడండి సేమ్ క్వశ్చన్ ఎట్లా మోడల్ ఎలా తగిలినాయో చూడండి. ఇక్కడ మనకి ముప్పై ఒకటో క్వశ్చన్ చూడండి, ఇక్కడ కూడా చూడండి ఒక సర్కస్ గుడార స్తూపంపై శంకు ఆకారంలో, ఇక్కడ కూడా సేమ్ చూడండి ఒక స్తూపంపై దాని భూ వైశాల్యానికి సమానమైన భూ వైశాల్యం కలిగిన ఒక శంకువు బోర్లించినట్లయితే, అసలు సేమ్ ఎక్కడ కూడా సేమ్ ఇదే మోడల్ క్వశ్చన్ ఇక్కడ రావడం జరిగిందండి. ఇదేమో గవర్నమెంట్ పేపర్ అండి, ఇదేమో మన shyam institute వారు నిర్వహించినటువంటి పేపరు. ఎలాంటి అనుభూతిని కలిగిస్తుంది అంటే వందకు వంద శాతము సేమ్ మాదిరిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనం ఇంగ్లీష్లో చూసాం, ప్లస్ అర్థమెటిక్ రీజనింగ్లో చూసాం, ప్లస్ కంక్లూజన్స్లో చూసాం, అలాగే అజర్షన్స్ రీజన్లో చూసాం. ఇంకా మనకి జనరల్ స్టడీస్లో కనుక చూస్తే మీకు ఆయుపట్టులాగా ప్రతిదీ కూడా చూడండి. ఇక్కడ మనకు ఇంగ్లీష్ అండ్ తెలుగు అనేటటువంటి వర్షన్ ఎలా ఇస్తున్నామో మీకు రేపు మన shyam institute నిర్వహించేటటువంటి టెస్ట్ సిరీస్ బ్యాచ్లో కూడా అలాంటి అనుభూతిని ప్రతి అభ్యర్థి పొందుతాడు. పొంది విజయము, ఉద్యోగ విజయాన్ని సాధిస్తారనడంలో ఎలాంటి హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మకాన్ని పెట్టుకోవాల్సినటువంటి. చూడండి జతపరచం ఎలా ఇచ్చారనేటటువంటి స్టేట్మెంట్స్ ఎలా ఇచ్చారనేటటువంటివి మనకు స్టడీ మెటీరియల్కి అనుగుణంగా హై స్టాండర్డ్తో తయారు చేయడం వల్ల ఎవ్వరూ ఇవ్వలేనటువంటి క్వశ్చన్ మనం టెస్ట్లలో ఇవ్వడం వల్ల నిన్న ఎకనామిక్స్లో మనకి ఎస్డిజి అనేటటువంటి లక్ష్యాల్లో భారతదేశం ఏ ర్యాంకును సాధించింది అనేటటువంటి అంశాన్ని మనకు ఒక shyam institute మెటీరియల్ తప్ప ఎక్కర్లేదు. అరవై ఆరో స్థానాన్ని సాధించింది అనేటటువంటిది మనం మెటీరియల్లో పొందుపరిచాం, మన టెస్ట్ సిరీస్లో పొందుపరిచాం. సేమ్ బిట్టును అదే ఇది గవర్నమెంట్ పేపర్లో అడగడం జరిగింది. వజ్రకరూర్ అయితేనేమి మనకు కొన్ని తీర ప్రాంతంలో ఉండేటటువంటి పర్యాటక కేంద్రాలు అయితేనేమి, మనకి మన పాలిటీలో సేమ్ క్వశ్చన్ పలాని సవరణ ద్వారా ఈ పలానా అంశాన్ని చేశారు రాజ్యాంగంలో అనే సేమ్ బిట్ కూడా రావడం జరిగింది. కాబట్టి దయచేసి మేము ఎందుకు చెప్తున్నామంటే ఇదంతా కూడా మీరు ఒక ఉద్యోగాన్ని సాధించాలనేటటువంటి తపనలో ఉన్నటువంటి అభ్యర్థులు మీరంతా కూడా ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడొద్దు. మీరు ఎక్కడ కూడా ఎలాంటి విషయాన్ని గమనించకుండా డైరెక్ట్గా మన shyam institute నిర్వహించేటటువంటి టెస్ట్ సిరీస్లో ఏ విధంగానైతే మీకు లబ్ధి పొందుతారో ఆ లబ్ధి పొందడానికి ప్రభుత్వ ఆ సూచనకు అనుగుణంగా మేము ఈ టెస్ట్ సిరీస్ నిర్వహిస్తున్నాం. సో దయచేసి ప్రతి ఒక్క విద్యార్థిని దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం. గమనించి మీ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికకు మేము నిర్వహించేటటువంటి టెస్ట్లకు ఒక నాందిగా పలకాలి. మరి మీరు ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతారు ప్రతి ఒక్క విద్యార్థి కూడా. ఆ క్వాలిఫై అయినటువంటి ప్రతి విద్యార్థి మళ్ళీ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికలో జాబ్ ఓరియంటెడ్ అనేటటువంటి విధంగా మేము ఉద్యోగాన్ని సాధించగలుగుతామనేటటువంటి ఒక మనోధైర్యంతో ముందుకు రావడానికి మేము ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికను వేయడం జరిగింది shyam institute అనేటటువంటిది. మరి అలాగనే చూస్తే కేవలం ఓఎంఆర్ షీట్ కూడా గత మనం నూట ఇరవై ఆరు టెస్టులు నిర్వహించాం. అంతకంటే ముందు అనేకమైనటువంటి టెస్టులు నిర్వహించాం. అలాగే ఆఫ్లైన్లో మన shyam institute kakinada దగ్గర కూడా అనేక టెస్టులు నిర్వహిస్తున్నాం. మనం కూడా ప్రభుత్వం నిర్వహించేటటువంటి పోటీ పరీక్షల ప్రామాణికతకు అనుగుణంగా ఆ విద్యార్థికి ఎలాంటి సందేహం కలగకుండా సేమ్ చూడండి shyam institute ఓఎంఆర్ షీట్ అనేటటువంటి చూడండి, సేమ్ మీరు నిన్న రాసినటువంటి అనుభూతి కూడా అలానే కలుగుతుంది. మరి ఈ సందర్భంగా prelims Andhra Pradesh police recruitment board వారు ప్రకటించినటువంటి మరి ప్రాథమిక కీని మీకు విడుదల చేశారు. ఇది అభ్యంతరాలు ఏమన్నా ఉంటే ఇరవై ఐదో తారీఖు వరకు ఇవ్వమన్నారు. ఇరవై ఐదు తారీఖు తర్వాత మనకి మనకు తుది కీ అనేటటువంటిది ఇస్తారు. మరి ఈ తుది కీ ఇచ్చినటువంటి సందర్భంగా మనకి ఈ ప్రాథమిక కీ ద్వారా ఎవరు క్వాలిఫై అవుతున్నారు అనేటటువంటి విషయాన్ని మీరు గమనించే ఉంటారు ముందుగా. కాబట్టి మరి ఈ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులందరూ కూడా రేపు ఉద్యోగ సాధనే లక్ష్యంగా, ఆ లక్ష్యానికి అనుగుణంగా మీ ఆశయానికి అనుగుణంగా మేము ముందుంటాం. ఆ ముందుండడానికి ప్రధాన కారణంగా మేము ఒక కొత్త ప్రణాళికతోటి ఉద్యోగ సాధన లక్ష్యం అనేటటువంటి ఒక క్రియాశీల అంశం ద్వారా మీ ముందుకు రావడం పోతుంది shyam institute kakinada. మరి అదేంటంటే shyam institute తరపున police constable mains test series batch అనేటటువంటిది ఒక నూతన ప్రణాళిక విధానం ద్వారా ప్రారంభించబోతున్నది. ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్లో ప్రతి ఒక్క అభ్యర్థి, ప్రతి ఒక్క విద్యార్థి భాగస్వాములై వారి విజయ సాధన కోసం పోరాటం చేయాలని కోరుకుంటూ, మరి ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్లు అనేటటువంటివి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు వర్షన్స్లో దొరుకుతాయి మీకు. మరి ఈ బ్యాచ్ యొక్క ప్రత్యేకతలు కనుక మనం ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ బ్యాచ్ యొక్క వివరాలేంటి, జాబ్ ఓరియంటెడే లక్ష్యంగా నిర్ణయించుకొని shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ ఒక ప్రణాళికతోటి హై క్వాలిటీ స్టాండర్డ్ అనేటటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్వహించేటటువంటి పోటీ పరీక్షలకు ప్రామాణికంగా తీసుకొని ఒక ప్రణాళికను వేయడం జరిగింది. ఆ ప్రణాళికలో ఉండేటటువంటి ప్రత్యేకతలు ఏమిటంటే, ఈ బ్యాచ్ ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో నిర్వహించబడును. ఫస్ట్ అంశం ఏంటంటే ఇది ఆఫ్లైన్. ఆఫ్లైన్ కేవలం కాకినాడలో మాత్రమే ఉంటుంది. online అనేటటువంటిది ఇరవై ఆరు జిల్లాలో లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచైనా దాన్ని అందుబాటులోకి తీసుకోవచ్చు యాప్ ద్వారా. రెండవది, ప్రతిరోజు నిర్వహించే పరీక్షకు వారం ముందే మీకు షెడ్యూల్ ప్రకటించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇరవై ఆరో తారీఖు నాడు మనకు స్టార్ట్ అవుతుందన్నప్పుడు మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖే, లేదా రేపు మండే రోజు స్టార్ట్ అవుతుందన్నప్పుడు మీకు శనివారం రోజే మండే టు సాటర్డే వరకు ఏమేమి ఎగ్జామ్స్ ఉంటాయి అనేటటువంటి విషయాన్ని ముందే మీకు ఒక చార్ట్ రూపంలో తయారు చేసి మీకు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. That is second specialization for Shyam Institute test series batch. Third వచ్చేసి ప్రతి షెడ్యూల్ అనుగుణంగా ప్రకటించినటువంటి ప్రతి అంశాన్ని షెడ్యూల్కి అనుగుణంగా ఓఎంఆర్ షీట్, ఇంతకుముందు మీకు ఏదైతే చూపించామో, ఇంతకుముందు ఏదైతే మీకు ఓఎంఆర్ షీట్ చూపించామో ప్రభుత్వ ప్రామాణికతకు అనుగుణంగా మీరు అదే అనుభూతిని పొందాలి. ఆ అనుభూతి మేము ఎగ్జామ్ రా అంటే ఎలాంటి భయాందోళన లేకుండా, ఆత్మస్థైర్యంతో, ఎలాంటి ఉద్రిక్తత లేకుండా, టెన్షన్ లెస్ అనేటటువంటి విధానంగా మేము రూపొందించాం. మరి ఈ షెడ్యూల్కి అనుగుణంగా ఓఎంఆర్ షీట్పై ప్రతిరోజు వంద మార్కులు, గమనించండి, వంద మార్కులు బబ్లింగ్ చేసేటటువంటి విధానం కూడా దీని ద్వారా తెలుస్తుంది. కొంతమంది ఆఫ్ దిద్దడం దానివల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ విషయం కూడా తెలుస్తుంది. షెడ్యూల్కి అనుగుణంగా ఓఎంఆర్ షీట్పై వంద మార్కులతో పరీక్ష నిర్వహించబడును. ఈ పరీక్ష కాల వ్యవధి గంటన్నర అంటే తొంభై నిమిషాలు ఉంటుంది. ప్రతిరోజు వంద మార్కులతోటి టెస్ట్ నిర్వహిస్తారు. దానికి డ్యూరేషన్ వచ్చేసి మీకు నైంటీ మినిట్స్ అంటే వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. నెక్స్ట్, ఈ పరీక్షపై సంబంధిత అధ్యాపకులచే అక్కడ ఉండేటటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, ఈ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చేత మనం ఏదైతే వంద మార్కులకు పరీక్ష నిర్వహించామో ఆ పరీక్ష మీద అనాలిసిస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ అనేటటువంటిది ఉంటుంది. ఇది వివరణ అనేటటువంటిది ఆన్లైన్లో మీకు ఇవ్వబడును. ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఆన్లైన్లోకి వచ్చేస్తుంది ఎక్స్ప్లెనేషన్, ఎక్కడ మనం తప్పులు చేశాం, ఎక్కడ తప్పు చేయలేదు, భవిష్యత్తులో అలాంటి తప్పు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఇక్కడ ఉండేటటువంటి విశ్లేషణ ఎక్స్ప్లెనేషన్ క్లాసులు అనేటటువంటి మీరు వినాలి. ఫలితాలను మీ ర్యాంకు ఆధారంగా ప్రతిరోజు నోటీస్ బోర్డులో పెట్టబడుతుంది. online వారికి ఆన్లైన్లో మీకు మెసేజ్ వస్తుంది, ఆఫ్లైన్ వారికి మీకు బోర్డు మీద నోటీసులో ఎవ్రీడే ఎవ్రీడే మీరు రాసినటువంటి వంద మార్కులకు మీ ర్యాంక్ ఎంత స్టేట్ వైడ్గా అనేటటువంటిది, మీరు అందులో చూసుకోవచ్చు అన్నమాట. మనం ఏ ర్యాంక్ పొజిషన్లో ఉన్నాం, ఇంకా ఏ రకమైన ప్రణాళికను వేసుకోవాలనేటటువంటిది ఒక భవిష్యత్తు కార్యాచరణలకు ఇది ఒక నాందిగా ప్రకటించబడుతుంది ఈ shyam institute నిర్వహించే టెస్ట్ సిరీస్ బ్యాచ్ అనేటటువంటిది. తర్వాత ప్రతి ప్రశ్నాపత్రం పోలీస్ constable మెయిన్స్కు తగిన విధంగా తయారు చేయబడుతుంది. ఎస్, ఈ Andhra Pradesh recruitment police recruitment board వారు ఏ స్టాండర్డ్ని అయితే మెయింటైన్ చేస్తున్నారో ఆ స్టాండర్డ్కి అనుగుణంగా ఒక ఐదు శాతం ఎక్కువగానే మేము మెయింటైన్ చేస్తూ ఆ మెయిన్స్కు ఏ రకమైనటువంటి ప్రశ్నలు వస్తాయి, అక్కడ ప్రొఫెసర్ ఏ రకమైనటువంటి ప్రశ్న తయారు చేస్తారో ముందే గమనించి దానికి అనుగుణంగా ప్రణాళికను రూపొందించి ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడం జరుగుతుంది shyam institute. ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్ వారికి మూడు నెలల పాటు అదనంగా సండే మోడల్ టెస్ట్ కూడా ఇవ్వబడును. గుర్తుపెట్టుకోండి. ఈ అంశం యొక్క అంశం ఏంటంటే మీకు మూడు నెలల కాల వ్యవధి ఉంటుంది ఇక్కడ ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్ వాళ్ళకి. అంటే ప్రతి డే అంటే మండే టు సాటర్డే వరకు ఎవ్రీడే హండ్రెడ్ మార్క్స్ తోటి మీరు రాయాల్సి ఉంటుంది. ప్లస్ ఎవరైతే shyam institute టెస్ట్ సిరీస్ బ్యాచ్లో పాల్గొంటారో, ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో ఆ అడ్మిషన్ తీసుకున్న వారికి అడిషనల్గా అడిషనల్గా ఎవ్రీ సండే స్టేట్ వైడ్గా నిర్వహించేటటువంటి మోడల్ టెస్ట్, సండే మోడల్ టెస్ట్ను మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది, మీకు కూడా అందుబాటులో జరు చేయడం జరుగుతుంది. ఆ అందుబాటులో నిర్వహించినటువంటి సండే మోడల్ టెస్ట్కు ఈ టెస్ట్తో ప్రతి ఒక్కరికి స్టేట్ వైడ్ ర్యాంకు, మీ ర్యాంకు స్టేట్లో ఎంత వచ్చిందో కూడా మీకు మెసేజ్ రూపంలో పంపడం జరుగుతుంది. ఆఫ్లైన్ వాళ్ళు ఇక్కడ విద్యార్థులు చూసుకోవచ్చును. సో ఈ కాలం వచ్చేసి ది ఈ టెస్ట్ టెస్ట్ సిరీస్ యొక్క డ్యూరేషన్ వచ్చేసి త్రీ మంత్స్. ఒకవేళ అంటే అప్ టు మనకు ఎగ్జామ్ ఒకవేళ బోర్డు మనకి ఎప్పుడైతే తేదీలు ప్రకటిస్తుందో ఆ తేదీ ప్రకటించే వరకు మనకు నిర్వహించడం జరుగుతుంది. సో మ్యాక్సిమం డ్యూరేషన్ వచ్చేసి మీకు త్రీ మంత్స్ ఉంటుందండి. ఒకవేళ బోర్డు వారు ప్రకటించినటువంటి డేట్స్కి అనుగుణంగా మేము ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంటుందండి. సో కాబట్టి ఈ సండే నిర్వహించే మోడల్ టెస్ట్లో ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ స్టేట్ వైడ్ ర్యాంకులో ఎంత వచ్చింది అనేటటువంటి కూడా వివరించడం జరుగుతుంది. మరి shyam institute నిర్వహించేటటువంటి మెయిన్స్కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ బ్యాచ్ అనేటటువంటిది మనకి ఈ బ్యాచ్ ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై మూడవ తారీఖు నాడు లాంఛనంగా ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై మూడున ప్రారంభమయ్యేటటువంటి Shyam institute mains test series batch ప్రతి ఒక్కరు భాగస్వాములై వారి ఉద్యోగ సాధనలో నిమగ్నమై సాధించాలని కోరుకుంటూ, మరి గమనిక ఏంటంటే ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్లో భాగస్వాములు కావాలనుకుంటున్నారో ఈ టెస్ట్ సిరీస్ బ్యాచ్కు మొదటి మూడు వందల మంది అభ్యర్థులకు మాత్రమే అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
First three hundred first three hundred అనేటటువంటిది కాబట్టి ప్రతి విద్యార్థి ముందే ఇది, ఎందుకంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి మీకు తెలుసు, ఒక చినిగిన చొక్కాయిన తొడుక్కో ఒక మంచి టెస్ట్ సిరీస్ రాయండి, ఒక మంచి ఉద్యోగాన్ని పొందడానికి ఇలాంటి అవకాశాన్ని వదులుకోకండి అనేటటువంటి వారి మాటల్లోనే మీరు వింటూ మరిన్ని వివరాల కోసం, కొన్ని ఫీ డీటెయిల్స్ కోసం nine eight four eight one seven six two five four లేదా కాకినాడ మెయిన్ ఆఫీసులో వివరాలను పొందగలని కోరుచు, మరి మీరంతా కూడా మెయిన్స్లో మరి ఉద్యోగాన్ని సాధిస్తారని shyam institute తరపున మరొక్కసారి మీ అందరికీ all the best and God bless you.